హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. వృషభ రాశి వారికి ఆగస్టు 2025 నెల రాశి ఫలాలు, సర్ప్రైజ్, రిలీఫ్, సలహా, ఇంకా ఈ నెలలో మీకు శుభం తీసుకువచ్చే ప్రత్యేక సూచనలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సర్ప్రైజ్గా ఉంటుంది ఈ నెలలో. ఈ నెల మధ్యలో అంటే ఆగస్టు 14 నుండి 20 మధ్యలో మీకు ఒక ప్రత్యేకమైన ఆర్థిక లాభం కలుగుతుంది. ఇది మీకు ఊహించని విధంగా రావచ్చు. పాత పెట్టుబడి నుంచి లాభం, బహుమతి లేదా పాత రుణం తిరిగి రావడం రూపంలో ఉండవచ్చు. అలాగే చాలా కాలం తర్వాత ఒక పాత స్నేహితుడు మీ జీవితంలో తిరిగి అడుగు పెట్టవచ్చు. ఈ వ్యక్తి మీకు ఆనందం మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఒక ఉపయోగకరమైన అవకాశాన్ని కూడా తీసుకొస్తారు. ఆగస్టు నెలలో మీ రాశి అధిపతి శుక్రుడు శుభస్థానంలో ఉండటం వల్ల జీవితంలో ఒక కొత్త దిశలో ముందుకు సాగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి వార్తలు, ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అవకాశాలు రావచ్చు. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు, లాభదాయక ఒప్పందాలు వస్తాయి. గత కొన్ని మాసాలుగా మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కకపోవడం వల్ల కొంత నిరుత్సాహం ఏర్పడింది. కానీ ఈ నెలలో ఆ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీ ఆలోచనలు, ప్రణాళికలు మరియు కష్టపడే తత్వం ఫలితం ఇస్తుంది. కుటుంబ విషయాల్లో శాంతి, సమన్వయం ఏర్పడుతుంది. పాత విభేదాలు సర్దుబాటు అవుతాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. దూరంగా ఉన్న బంధువులు కలవడం వల్ల ఆనందం పొందుతారు. విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయం. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ విద్య లేదా ఉద్యోగ అవకాశాలు ఉన్నవారికి సానుకూల సమాచారం వచ్చే అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మంగళుడు ఆరోగ్య స్థానంలో ఉండడం వల్ల అలసట, మానసిక ఒత్తిడి లేదా చిన్న చిన్న సమస్యలు రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆహారపు అలవాట్లను క్రమబద్ధీకరించడం మంచిది. వృషభ రాశి వారు ధైర్య సాహసాలు, స్థిరచిత్తం, కష్టపడే తత్వం కలిగిన వారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే చివరి వరకు దానిని నిలబెట్టే దృఢ సంకల్పం వీరి ప్రత్యేకత. అందం, కళ, విలాసం మరియు సౌకర్యవంతమైన జీవనశైలి వీరికి ఇష్టమైనవి. శుక్రగ్రహం అధిపతిగా ఉండడం వల్ల వీరిలో ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, ఆలోచనలు, అభిరుచి మరియు ప్రేమాభిమానాల పట్ల గాఢమైన నమ్మకం ఉంటుంది. వృత్తి జీవితంలో వీరు సహనం, క్రమశిక్షణ మరియు కృషితో ఎదుగుతారు. ఆర్థిక పరంగా వీరు జాగ్రత్తగా స్థిరమైన ఆదాయాన్ని కలిగించుకునేలా ముందుకు సాగుతారు. అయితే కొన్నిసార్లు మొండితనం లేదా మార్పులను అంగీకరించడంలో ఆలస్యం చేసే స్వభావం వల్ల అవకాశాలను కోల్పోయే అవకాశం ఉంటుంది. స్నేహాలు, కుటుంబ బంధాలలో వీరి నమ్మకస్తులు. ఒకసారి ఎవరి పట్లైనా మనసు పెడితే జీవితాంతం ఆ బంధాన్ని కాపాడుతారు. ప్రేమలో నిజాయితీ, స్థిరత్వం వీరి లక్షణం. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారు ఆహారాన్ని ఎక్కువగా ఇష్టపడే స్వభావం కలవారు. కాబట్టి బరువు పెరగకుండా నియంత్రణ అవసరం.
వృషభ రాశి వారికి గత కొంతకాలంగా మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి ఈ నెలలో తగ్గిపోతుంది. కుటుంబంలో కలహాలు, అపార్థాలు సద్దుమణుగుతాయి. మీ ఆరోగ్యంలో కొంత మెరుగుదల కనబడుతుంది. ముఖ్యంగా మానసికంగా మీరు చాలా తేలికగా అనిపించుకుంటారు. ఈ చిన్న సలహాలు ఇవ్వడం జరిగింది. తొందరపడి పెద్ద పెట్టుబడులు పెట్టకండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. యోగా, ధ్యానం, ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. మిత్రులు, బంధువుల మాట వినడం, అవసరమైన చోట రాజీ పడడం మంచిది. శుక్రవారం రోజున దుర్గమ్మ వారిని పూజించడం, పసుపు కంకణం ధరించడం మీ అదృష్టాన్ని పెంచుతుంది. వృషభ రాశి వారికి శుభ సూచనలు, శుభ రంగులు, శుభ సంఖ్యలు, శుభ దినాలు, పరిహారం ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ రంగులు ఆకుపచ్చ, గులాబీ. శుభ సంఖ్యలు 2, 6, 9. శుభ దినాలు 5, 14, 27. పరిహారం: శుక్రవారంలో దుర్గమ్మ ఆలయానికి వెళ్ళి పసుపు కుంకుమను సమర్పించండి. వీలైనంత అర్చన చేయించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.